idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Etela Rajender చేసిన కామెంట్స్ ఇప్పుడు రాష్ట్ర బీజేపీ పార్టీలోనే కాదు, తెలంగాణ రాజకీయాల్లోనే ఒక హాట్ టాపిక్గా, ఒక సంచలనాత్మకంగా మారాయి. ఆయన చేసిన కామెంట్స్ ఏంటనేది ఒక్కసారి వింటే, బీ కేర్ఫుల్ కొడక, చూసుకుందాం రా, నువ్వో నేనో తేల్చుకుందాం లాంటి ఘాటైన వ్యాఖ్యలను యూజ్ చేసి ఆయన నిన్న వచ్చినటువంటి పత్రికల్లో కనుక చూసినట్లయితే ఈటెల వాడినటువంటి భాష పట్ల, అలాగే ఆయన చేసిన కామెంట్స్ ఎవరిని ఉద్దేశించినవో అందరికీ తెలిసినవే. బండి సంజయ్ని ఉద్దేశించినవే అని అందరూ చెప్తున్నప్పటికీ కూడా ఎక్కడ ఆయన పేరుని నేరుగా కూడా ప్రస్తావించలేదు. కానీ బండి సంజయ్ని అభిమానించేవారు కానీ, బండి సంజయ్ కార్యవర్గం కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, బండి సంజయ్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఒక్కసారి అవకాశం ఇస్తే, బండి సంజయ్ ఇట్లా సిగ్నల్ ఇస్తే చాలు, ఈటెల రాజేందర్పై విరుచుకుపడడానికి, అంతకన్నా తీవ్ర స్థాయిలో కామెంట్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న ఏమిటంటే, ఈటెల రాజేందర్ ఈ కామెంట్స్ చేయడానికి గల కారణాలు ఏంటి? అందరికీ తెలిసిందే, రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈటెల రాజేందర్కి బండి సంజయ్కి మధ్య ఒక పెద్ద వివాదమే నడుస్తోంది రాష్ట్ర అధ్యక్ష పదవి పట్ల. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఈటెలకు రాకుండా చేశారు బండి సంజయ్ అనేది ఈటెల రాజేందర్ వర్గం చెప్తున్న మాట అయితే, బండి సంజయ్ అంతకుముందు బీజేపీ రాష్ట్ర పదవి నుంచి బండి సంజయ్ని దించేలాగా ప్రయత్నాలు చేశారు. దిగడానికి కారణము ఈటెల రాజేందర్ అనేసి. వీరిద్దరి మధ్య ఈ పోరు కొనసాగుతూనే ఉంది. కొనసాగుతూ కొనసాగుతూ మాటలు దాటి ఇప్పుడు తీవ్ర స్థాయికి దాటిపోయాయి. కొడక రారా చూసుకుందాం, నీ అంతు నా అంతు అనే స్థాయికి చేరిపోయింది పరిస్థితి. కాకపోతే ఇక్కడ బీజేపీ హైకమాండ్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది అనేది ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నటువంటి ప్రశ్న. కానీ ఇప్పటి వరకు కూడా అధికారికంగా ఎక్కడా కూడా బీజేపీ అధిష్టానం కానీ, లేదంటే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధిష్టానం ఇక్కడున్నటువంటి పార్టీ కానివ్వండి, ఎటువంటి యాక్షన్ కానీ ప్రకటించలేదు. ఏ రకమైనటువంటి చర్యలు కూడా చేపడుతున్నట్లు ఎక్కడా వార్తలు లేవు. దీని కారణాలు ఒకసారి చూసినట్లయితే రాజకీయ విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారం బండి సంజయ్ మీద చేసినటువంటి కామెంట్స్కు ఇప్పుడు పార్టీ రియాక్షన్ అయితే ఒకవేళ ఈటెల మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈటెల మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి, ఎందుకు ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనే ప్రశ్నలో అధిష్టానం ఎందుకు ఉందంటే, ఇక్కడ ఈటెల చేసింది వ్యక్తిగత వ్యాఖ్యలే. అంటే బండి సంజయ్ మీద మాత్రమే వ్యక్తిగతంగా ఆయన తన తీవ్ర స్థాయి కోపాన్ని ప్రదర్శించారు. కానీ పార్టీని ఎక్కడా కూడా విమర్శించలేదు, పార్టీ మీద ఎక్కడా వ్యతిరేకత చూపలేదు, పార్టీ అధిష్టానానికి వ్యతిరేకంగా ఎక్కడా నడుచుకోలేదు. కేవలం తను ఏదైతే బీఆర్ఎస్లో నుంచి బీజేపీలోకి వచ్చాడో రావటానికి గల కారణం ఏంటో అటువంటి పరిస్థితులు ఇక్కడ లేకపోవటం, చివరికి రాష్ట్ర అధ్యక్ష పదవి వస్తుందనుకున్నారు, అది కూడా రాలేదు. ఇప్పుడు మల్కాజ్గిరి ఎంపీ అది ఎలాగో ఉంటుంది, దాన్ని కదిలించే వాళ్ళు ఎవరూ లేరు. హుజూరాబాద్ స్థానికత నాయకత్వాన్ని కోల్పోతానా, అక్కడ పట్టు కోల్పోతానా అంటే దాని గురించి భయపడలేదు. ఇంకా అన్నిటికీ తెగించే ఈ వ్యాఖ్యలు చేశారా? నేరుగా తనకు రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి రాకపోవటానికి కారణం గల వ్యక్తి అయిన బండి సంజయ్నే ఉద్దేశించి మాట్లాడారంటే కేస్ ఖచ్చితంగా అవుననే చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ పార్టీ ఈ కామెంట్స్ పట్ల ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే, అంతకుముందు రాజా సింగ్ చేసిన కామెంట్స్ని పరిగణనలోకి తీసుకున్నా, ఇప్పుడు ఈటెల చేసిన కామెంట్స్ని పరిగణనలోకి తీసుకున్నా సరే యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉండడానికి కారణం రాష్ట్ర బీజేపీ హైకమాండ్ ఏం ఆలోచిస్తుంది? బయట నుండి వచ్చిన వ్యక్తే ఇటువంటి కామెంట్స్ చేసి ఇట్లా ప్రవర్తిస్తున్నప్పుడు అంటే పార్టీలో అంతర్గత యుద్ధం మొదలైంది, నాయకుల మధ్య అంతర్గత యుద్ధాలు మొదలయ్యాయి. హైకమాండ్ ఈ టైంలో ఎవరి మీద యాక్షన్ తీసుకున్నా సరే అది వేరే రకంగా ప్రభావితం చూపుతుంది అన్న ఆలోచనలో ఉండి ఉండొచ్చు అంటున్నారు ఒక వర్గం. ఒకవేళ ఈటెల మీద కనుక యాక్షన్ తీసుకున్నట్లయితే కనుక బయట నుంచి వచ్చిన వ్యక్తే ఇక్కడ ఇమడలేక ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే యాక్షన్ తీసుకున్న కారణంగా అయితే మరి ఇంటర్నల్గానే ఉండి పార్టీలోనే ఉండి పార్టీనే దూషిస్తూ పార్టీకే వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజాసింగ్ లాంటి వ్యక్తుల మీద కూడా ఖచ్చితంగా ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి. ఇలా యాక్షన్స్ తీసుకుంటూ పోతే పార్టీలో చివరికి ఎవరూ ఉండరు. మొన్న రాజాసింగ్ వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఈటెల కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ తర్వాత మరికొంతమంది నాయకులు ఒకవేళ యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉందామా అంటే రాజాసింగ్ కామెంట్స్ కానివ్వండి, ఇప్పుడు ఈటెల చేసిన కామెంట్స్ కానివ్వండి, తర్వాత ఇంకొకరు ఇదే స్థాయిలో దీనికి మించిన స్థాయిలో కూడా చివరికి హైకమాండ్ని ఎదిరించే పరిస్థితి వస్తుందా, బీజేపీ పార్టీ మూలాలని ప్రశ్నించే పరిస్థితి వస్తుందా అనేది ఇంకొకరి వాదన. మొత్తానికి ఈ రెండు పక్కన పెడితే ఈటెల స్పష్టంగా అక్కడ నేరుగా ఒక వ్యక్తిని టార్గెట్ చేశాడు తప్ప బీజేపీ పార్టీని కానీ హైకమాండ్ కానీ ఎక్కడా టార్గెట్ చేసి మాట్లాడలేదు. పైగా కూడా నేను హైకమాండ్కి కంప్లైంట్ చేస్తాను అని పదాలు వాడటం కూడా అక్కడ హైకమాండ్ని గౌరవించినట్లే, దృష్టిలో పెట్టుకొని మాట్లాడినట్లే అని ఇంకొకరు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా బీజేపీలో ఇప్పుడు తెలంగాణ బీజేపీలో మాత్రం ఒక విచిత్రమైన పరిస్థితి. ఏ నాయకులు ఎలా మాట్లాడినా కూడా యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. ఒకవేళ యాక్షన్ తీసుకుంటే మిగిలిన నాయకత్వం మీద ఆ ప్రభావం పడే పరిస్థితి ఉంటుంది. మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి ఈ గడ్డు పరిస్థితిని బీజేపీ హైకమాండ్ ఎలా ఎదుర్కొంటుంది? ఇప్పటికే రామచంద్రరావు లాంటి వారిని బీజేపీ అధ్యక్షులుగా, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా నియమించిన తర్వాత నాయకుల మధ్య భేదాభిప్రాయాలు రావటం, ఒకరిపై ఒకరిలా హాట్ కామెంట్స్, తీవ్ర స్థాయిని అంటే గీతను దాటి ప్రవర్తించి కామెంట్స్ చేసుకోవడం అనేది మొదలైపోయాయి. ఇప్పటి వరకు బండి సంజయ్ వర్గం నుంచి కానీ బండి సంజయ్ నుంచి కానీ ఎటువంటి కౌంటర్ యాక్షన్ లేనప్పటికీ కూడా అది వినిపిస్తున్న మాట ఏంటంటే ఎవరు కూడా రియాక్ట్ అవ్వద్దు, సైలెన్స్ వార్ని ప్రదర్శించండి అనేది బండి సంజయ్ కింద స్థాయి తన కార్యకర కార్యవర్గానికి చెప్పినట్లు సమాచారం. డిబేట్స్ కూడా రావట్లేదు, ఎక్కడ ఏ పరిస్థితుల్లోనూ దీని గురించి దీనిపైన అసలు రియాక్షనే కావద్దు అన్నది బండి సంజయ్ చెప్పినట్లుగా కూడా సమాచారం. సో ఏదేమైనా మొత్తానికి బీజేపీ పార్టీలో అంతర్యుద్ధం మొదలయ్యింది, అంతర్కలహం మొదలైంది. నాయకుల మధ్య అంటే ఇంటి పోరు అంటారు కదా, పార్టీని పార్టీ అధిష్టానాన్ని ఎదిరించకపోయినప్పటికీ మాట్లాడనప్పటికీ కూడా నాయకుల మధ్య అయితే యుద్ధ వాతావరణం మొదలైపోయింది. దీన్ని ఎలా చక్కబెడుతుందో చూడాలి మరి. రానున్న ఎన్నికల్లో బీజేపీ ఏదైతే అధికారంలోకి వస్తాము, ఖచ్చితంగా బీజేపీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థి నిలబడతాడు, గెలుస్తాడు అన్న ప్రయత్నాలలో భాగంగా ముందుకు సాగుతూ వెళ్తుందో వాటన్నిటికీ కూడా ఇప్పుడు ఫుల్ స్టాప్ పడినట్లు అవుతోంది. తొందరగా కనుక అధిష్టానం దీని మీద ఒక రియాక్షన్ కనుక తీసుకోకపోతే, దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టకపోతే బీజేపీ మనుగడకే ప్రమాదం ఉందంటున్నారు కొంతమంది నాయకులు. మొత్తానికి ఏం చేస్తుందనేది కాలమే చెప్పాలి. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.